Hi friends, welcome back to my YouTube channel Anji Yadav motovlogs. ఈరోజు వచ్చేసి అయితే కంది కొడుతున్నాము మందు మన Drone తోని. మొత్తం 13 ఎకరాలు. ఈ కందికి అయితే మనం పూత మందు కొడుతున్నాము. ఎట్లా కొడుతున్నాం ఇంకా అయితే చూడండి. ఇప్పుడు మొత్తం అయితే స్టార్ట్ చేస్తున్నాం చూడండి.
Attitude.
మింగింది.
Battery voltage. Arm. Battery voltage. Level first voltage.
తీగల కాడ చూడు.
0.0.
దానికి వచ్చింది సరే. చెప్పలేం బ్రో, బాటిల్ కాడ వచ్చింది.
Level first voltage. Level first voltage.
ఇటు పడతారు, ఇటు పడతారు.
Level first voltage.
ఇవి ఎగిరింటారు.
Battery voltage 51.6. Altitude 3.0. Level first voltage.
తగ్గుడు తగ్గుడు బ్యాటరీ.
Level first voltage. Level second voltage.
ఏది?
ఇదే అప్పుడే వీకింది అనేది ఏది కవరే కారిపోయింది.
డబ్బా పలిగింది కదా. లోపల చిప్పులు గిప్పులు ఏమన్నా.
అది అయిపోయిందా రా బెల్ట్ అది?
తీసిపోయినట్టుంది అది స్టిక్కర్.
ఇది ఉంది అవతల సైడ్ ఇది.
టేబుల్ ఇది
మోటార్లో ఉన్న లెవెల్ పోయినాయా? లెవెల్ బరాబర్ ఉన్నాయా? ఎడ్జ్ ఇట్లా వస్తారు ఈ కాట్లల్లో, ఈ కాట్ల ఏర్పడుతుంది. లెవెల్ అయితే జరుగుతాడు కాదు.
జరిగింది.
అట్లా తీయొద్దు అట్లా అసలు వీడియోలు.
విరిగిపోయింది ఇక్కడ సైడ్.
అది దానికి తాకినట్టుంది, తాకే.
బైక్లో స్క్రూ ఫిట్ చేసి ఇరిగిపోయింది కానీ
జరిగింది. లేదు.
Battery voltage. First voltage.
అది ఏం కాదు కానీ
ఇంకో టేప్ అన్న వేసుకున్నా.
టేప్ వేద్దాం మరి.
Level first voltage.
మరి మనిషి అటు తీసుకోదాం.
పైకి వెళ్ళిపోతారు. ఆయనతో పోయకపోయినావు కింద ఆడికి వెళ్ళి
Pump open. Pump closed. Level first voltage.
కిందికి వెళ్ళిపో. ఓ వైర్ ఎప్పుడో తాకింది.
వైర్ ఎన్నడో దాటింది కానీ
Battery voltage 49.4.
అందరూ ఫీల్డ్కి వచ్చి Drone ఆపరేటింగ్ చేసేటప్పుడు ఏమనుకుంటారు అంటే Drone సింపుల్గా ఉంటుంది, గాలి అటు పోయి ఇటు వస్తుంది, రిమోట్ పట్టుకొని ఆపరేట్ చేస్తే సరిపోతుంది, దాంట్లో పెద్ద రిస్క్ ఏ ఉండదు, అలగా వస్తాయి పైసలు అని అనుకుంటారు. ఇప్పుడు ఏమైందంటే అటు లాస్ట్లో వైర్లు ఉన్నాయి, అవి ఎట్లా అంటే కిందికని ఉన్నాయి, ప్లస్ దాని అవతల చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల నీడకు అది కనబడతలేదు ఇంత లాంగ్ నుంచి చూస్తే. అది పోయి Drone దాన్ని తాకింది, అయితే కింద పడ్డది. కింద పడంటే నార్మల్గా వల్లే మొత్తం ఇట్లా ఉల్టా పడ్డది. ఉల్టా పడడంతో క్యాన్వలోప్ ఒకటి ఇరిగిపోయింది. ప్లస్ మన మోటార్ కింద చిన్న ఎల్ఈడి లైట్ ఒకటి ఉంటుంది, ఆ ఎల్ఈడి లైట్ స్క్రూ అక్కడ అయితే ఇరిగిపోయింది. అదొకటి చెక్ చేసి చూస్తా, ఒకవేళ సెట్ అయింది అనుకో సెట్ అయిపోతుంది. ఈ క్యాన్వలోప్ అయితే పైనుంచి అయితే పలిగింది. అది క్యాన్వలోప్ అంటే పైన షిప్ అనే కదా, ఎంత ఉంటుందో 1000 2000 ఉంటుంది అనుకుంటారు, దానికి 6000 చిల్లర ఉంది. మనం ఇక్కడ కొట్టిన కాడ వచ్చిన పైసలు మొత్తం ఇప్పుడు దానికే అవుతాయి. మన చేసిన కష్టం పోతుంది, మీదికెళ్ళి జనరేటర్ పెట్రోల్, బొలెరో పెట్రోల్, పోరన్ పైసలు అన్ని చేతి మీదకి పెట్టుకోవాల్సి వస్తుంది. ఇట్లా ఉంటుంది ఓసారి. ఇది వచ్చినాడు మురిసేది కాదు, పోయినాడు ఏడిచేది కాదు అన్నట్టు ఉంటుంది దీని కథ మొత్తం. పోయినప్పుడు ఏం చేయలేము. కాకపోతే అవి వైర్లు అయితే కనబడలే, లాస్ట్కున్నాయి. ఇటు మూడు సైడ్లు ఉన్నాయి దీనికి వైర్లు, ఇటు మధ్యలో ఉన్నాయి, అటు లాస్ట్లో ఉన్నాయి రెండు సైడ్లు. అటు లాస్ట్ ఏమైందంటే అది కనబడలే, ఆ చెట్ల నీడకు కనబడతలేవు మొత్తం. తర్వాత ఇక్కడ సైడ్ ఉన్నదేమో కనబడ్డాయి, అదైతే మేనేజ్ చేసుకుని కొట్టేసిన. మనకు వైర్లు కంటికి మంచి కనబడ్డప్పుడేమో కొట్టగలుగుతాము, ఒకవేళ ఇట్లా కనబడినప్పుడు మనం ఏం చేయలేము దాన్ని కూడా. Drone సీజన్ అయితే కంప్లీట్ అయిపోయింది మాక్సిమం. ఏమున్నా కొంచెం కొంచెం అక్కడ 2 ఎకరాలు అక్కడ 2 ఎకరాలు అయితే దొరుకుతూ ఉంటది. ఇప్పుడు ఈ సీజన్ మొత్తం దాన్ని మంచిగా నడుపుకొని సీజన్ ఎండింగ్లో ఇట్లా కూడా అయితే చాలా బాధ అనిపిస్తది. ఎందుకంటే చాలా బాధ అనిపిస్తది. ఎందుకంటే సీజన్ మొత్తం మంచిగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన దాన్ని నీట్గా చూసుకున్నా, దానికి ఏం కాకుండా కాపాడుకొని ఇప్పుడు లాస్ట్ సీజన్ ఎండింగ్ టైంలో ఇట్లా కూడా అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తది. ఏం చేయలేం, ఏం చేయలేం.
అయితే స్ప్రే చేయడం మొత్తం అయిపోయింది. లాస్ట్ ట్యాంకు ఈ కార్నర్ ఏదైతే మనం ఇటు కార్ పెట్టుకున్నామో, బుల్లెట్ పెట్టామో, ఈ కార్నర్ ఒకటైతే ఫినిష్ చేసేస్తాం ఇప్పుడు. ఇది ఒకటి కొడితేనైతే ఫినిష్ అయిపోతుంది. మొత్తం ఎన్ని ట్యాంకులు పట్టినాయి అని చెప్పేసి తర్వాత కౌంట్ చేసి అయితే చెప్తాను. ఎందుకంటే ఇంకా కౌంట్ చేయలేదు కదా, మ్యాప్ ఆన్లో ఉన్నప్పుడు అది రాదు. మ్యాప్ తీసేసిన తర్వాత రికార్డ్స్లోకి వెళ్తే ఎన్ని ట్యాంకులు పెట్టినా మొత్తం వస్తుంది. అదొకటైతే చూద్దాం. ఇదైతే కొడుతున్నాం.
ఫోన్ చేస్తారా? అలా పెట్టేది కూడా పెడుతున్నా. నేను అట్లా అనలేను, అది కాదు నేను అనేది. ఆ మాటకు వస్తావా నువ్వు?
ఆ మాట కాదు, నేను ఏమంటున్నా, అట్లా లెక్క పెట్టుకున్నా ఆడికి వస్తుంది అంటున్నా.
చెప్పు, వస్తా.
ఇదే కదా జాగ్రత్త. మరి మొత్తం ఏ డబ్బా ఏడికెళ్ళి పెట్టినా కూడా వస్తుంది ఇందులో మొత్తం.
వస్తుంది. నీకు ఎట్లా జాబ్ ఉన్న కాడికి ఆడికి పోతావు కరెక్ట్, కానీ నేను రాస్తాను కదా.
ఏం చేయలేం bro.
తీసి బ్రో.
Oh bro, what is this? My LED light.
కింద కూడా ఉంది.
చాలు.